Audio Jungle.
ప్రభు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. సో ఈరోజు అద్భుతమైన టాపిక్ను దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. టుడే వేర్ we are, ఈరోజు ఎక్కడ ఉన్నాం, which shadow you are. So జాగ్రత్త గ్రహించండి, ఒక నూతనమైన ఓ అద్భుతమైన సత్యాన్ని మీకు బయలుపరచబోతున్నాను. ఈరోజు నువ్వు ఏ నీడలో ఉన్నావు? గర్భములో తల్లి నీడ, ఆత్మకు దేహము నీడ, వానకు వర్షమునకు ఇంటి నీడ. ఈ లోకములో ఎన్నో నీడలు ఉంటాయి. నీడ లేని నిలకడ తాత్కాలికమే. నీడ ఉంటే నిలిచేందుకు ఇష్టపడతారు. నీడ లేకపోతే నిలబడ్డానికి ఉండడానికి ఇష్టపడనే పడరు. సో ఎంటైర్గా ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి కావలసింది ఒక నీడ, అనగా ఒక గూడు. బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి ఒక నీడ అంటూ అవసరం. సో ఈరోజు నేను మీకు అద్భుతమైన 4 నీడల గురించి నేను తెలియపరచబోతున్నాను. ఈరోజు నువ్వు ఏ నీడలో ఉన్నావో, ఆ నీడ వల్ల నీకు ఏం జరుగుతుందో, ఎలాంటి ప్రయోజనము ఎలాంటి నష్టము వాటిల్లుతుందో, వాస్తవానికి ఏ నీడలో ఉండవలసిన వాడివి ఏ నీడలో ఉన్నావో అనే సత్యాన్ని ఈరోజు నువ్వు గ్రహించవలసి ఎంతైనా ఉంది. సహోదరి సహోదరుడా, ఈరోజు నీడ లేకపోతే నిలకడగలేదు అనే సత్యాన్ని మనకు తెలుసు. ఈరోజు చాలామంది కష్టపడాల్సింది నీడ ఉండాలి. ఏదో ఒక రకముగా నీడ ఉంటే మేము చల్లగా బ్రతుకుతాం, నీడ ఉంటే మేము హ్యాపీగా ఉండగలుగుతాం. ఆ నీడ డబ్బు నీడ కావచ్చు, ఆ నీడ ఆస్తిపాస్తుల నీడ కావచ్చు, ఆ నీడ బంగ్లాలు భవనాల నీడ కావచ్చు, ఆ నీడ నీ బలగమో లేదా నీ బలము నీడ కావచ్చు. ఆ నీడ నువ్వు కలిగిన ఏదైనప్పుడు కూడా నీకంటూ ఒక ఆధారము, నీకంటూ ఒక ఆశ్రయము, నీకంటూ ఒక నీడ ఉన్నట్లయితే నీవు హ్యాపీగా ఆరోగ్యముగా జీవించవచ్చు అనే సత్యాన్ని నువ్వు గ్రహించి ఈ లోకములో ఈ మార్గాన్ని ముందు కొనసాగుతున్నావు. కానీ ఈ లోకములో ఏ నీడలో ఉంటే నువ్వు అద్భుతముగా ముందు కొనసాగుతావు అనే సత్యాన్ని గ్రహిద్దాము రండి. ఈ లోకములో అనేక నీడలు ఉన్నాయి, కానీ ఒక ప్రత్యేకముగా మీకు 4 నీడల గురించి ఈరోజు తెలియపరుస్తున్నారు. నంబర్ 1, ముళ్ళ పొద నీడ. సో న్యాయాధిపతి గ్రంథములో 9వ అధ్యాయంలో 10వ వచనంలో ఒక్కసారి మేము చూద్దాం రండి. చెట్లు అందరూ కలిసి వచ్చి అంటున్నాయి, రైట్. 14, అప్పుడు చెట్లన్నీయో నీవు వచ్చి మమ్మల్ని ఏలమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ రాజుగా నియమించుకొన కోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయునని చెట్లతో చెప్పెను. చూశారా? ఆ ముళ్ళ పొద యొక్క నీడ ఇది శరీర ఇచ్ఛలను సూచిస్తుంది. సో ఆకర్షణీయతను సూచిస్తుంది. సో శరీర కోరికలను సూచిస్తుంది. ఇది ఒక సైతాను నీడగా తెలియపరుస్తుంది. పాము యొక్క పడగలో కప్ప ఎంతకాలము నివసిస్తుంది? ఒకసారి ఆలోచించండి. సో ఈ నీడ సూచిస్తుంది శారీరక ఇచ్ఛలు, శారీరక కోరికలు. సో ఆకర్షణీయత, ఈ ఆకర్షణీయానికి ప్రేరేపించబడుతూ ఉంది. ఈ నీడలో ఉన్నవారు శారీరక కోరికలే ఉంటాయి. ఏది తినాలా, దేన్ని అనుభవించాలా, ఏది త్రాగాలా, దేన్ని సంపాదించాలా, వారి ధ్యాస వారి వ్యాస దేని కొరకై అంటే ఇతరులను ఆకర్షితులుగా చేయాలి, ఇతరులను ఆ శరీర ఇచ్చల ద్వారా ప్రేరేపించబడాలి. సో ఆకర్షణీయమైన నీడ, ఒక సాతానుకు సాదృశ్యమైన నీడ అంతలో కల్పిస్తుంది, అంతలో మాయమవుతుంది. సో ఈ సాతాను ఇచ్చే నీడ ఆకర్షణీయమైనది. కోరిక కలిగినవి, శరీర కోరికలను, శరీర ఇచ్చలను నెరవేర్చడానికి ప్రయాస పడేదే ఈ యొక్క సైతాను నీడ. సో ఇది ఈ నీడలో ఉన్న వారికి నిజమైన సమాధానము, నిజమైన ఆనందము, నిజమైన మార్గాన్ని వారు జీవించలేరు. వారి ద్వారా సమాధానము ఏ ఒక్కరు పొందుకోలేరు. ఈ నీడలో ఉన్న వారికి ఇది జస్ట్ ఆకర్షణీయమైనదే కానీ, జస్ట్ శరీర ఇచ్చలే కానీ ఇది నిజమైన నీడ కాదు అనే సత్యాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా మరొక నీడలో వెళ్ళాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ శరీర ఇచ్చ నీడలో ఉన్నావా? నేత్రాశ, శరీరాశ, జీవ డంబము కలిగిన ఈ యొక్క నీడలో ఉన్నారా? అయితే ఈ లోకాన్ని ప్రేమించవద్దు. ఈ లోకాన్ని ప్రేమించినట్లయితే క్రీస్తు యొక్క ప్రేమ, దేవుని ప్రేమ వారిలో ఉండద్దు అనే సత్యాన్ని బయలుపరుస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క శరీర ఇచ్చల యొక్క నీడలో ఉన్నట్లయితే, ఈ యొక్క ఆకర్షణీయమైన నీడలో ఉన్నంత కాలము దేవుని ప్రేమ నీలో ఉండదు అనే సత్యాన్ని నువ్వు గ్రహించాలి. దేవుని ప్రేమ ఉండదు, దేవుని చిత్తము నెరవేర్చలేవు, దేవుని కోరికలను నువ్వు గ్రహించలేవు, దేవుని నువ్వు ఆస్వాదించలేడు, దేవుని చిత్తము నీలో జరగదు. దేవుని చిత్తము జరగాలన్నా, దేవుని ఉద్దేశాలు మీలో జరగాలన్నా, దేవుని ప్రేమ మీలో ఉండాలన్నా, అద్భుతంగా కరంగా దీవెనకరంగా ఉండాలన్నా ఈ నీడలో నుంచి నువ్వు బయటకు రావాలి. రైట్? సో నంబర్ 2, రెండవ నీడ సొర చెట్టు నీడ. సో యోనా గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనంలో అక్కడ యోనా బహు భయంకరమైన ఎండలో ఉంటూ ఉండగా దేవుడు కనికరించి, దేవుడు ఒక చక్కని గుణపాఠము నేర్పించడానికి, ఒక సత్యాన్ని బోధించడానికి సొర చెట్టును అక్కడ నిర్మిస్తాడు. ఆ సొర చెట్టులో యోనా సేద తీర్చుకుంటాడు. ఆ ఎండలో నుంచి అమ్మయ్య కాపాడబడ్డాను, అమ్మయ్య ఇప్పుడు సేద తీర్చుకోవచ్చు, కాస్త నీడలో నిద్రించవచ్చు, చక్కగా ఈ నీడను అనుభవించవచ్చు అని చెప్పేసి ఆ నీడలో ఉన్నాడండి. వాస్తవంగా ఈ నీడ రేపు మాయమవుతుంది. సో ఈ నీడకు గుర్తు, ఈ నీడ రేపటి దినము వాడిపోతుంది. సో ఈ రేపటి రోజున ఓడిపోతుంది, రేపటి రోజున ఒంటరిగా విడిచిపెడుతుంది ఈ నీడ. ఈ నీడ స్నేహితులను, బాంధవ్యాలను, బంధువులను సూచిస్తుంది. సో ఈ నీడలో ఉన్నంత, అనగా ఈ నీడ తాత్కాలికమైనది. ఒకవేళ సహోదరి సహోదరుడా ఈ నీడలో ఉన్నట్లయితే కొంచెము కాలము నువ్వు శ్రమ గుండా వెళ్ళినా, కష్టాల గుండా వెళ్ళినా, ఇబ్బందుల గుండా వెళ్ళినా, ఆర్థిక ఇబ్బందులు వెళ్ళినా, అనారోగ్య స్థితిలో వెళ్ళినా, నిన్ను బలపరిచేవారు, నిన్ను ధైర్యపరిచేవారు, నీ భుజము తట్టేవారు ఏ ఒక్కరు కనబడరు. నువ్వు బాధలో ఉన్నప్పుడు బంధువులు నిన్ను బలపరచలేరు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు స్నేహితులు నిన్ను నీకు తోడై ఉండరు. కారణం ఏంటంటే కష్టాల్లో, సమస్యలో, బాధలో నిన్ను విడిచిపెడతారు. నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకు నువ్వు అందరికీ గొప్పవాడిగా కనిపిస్తావు. కానీ డబ్బు కాస్త అయిపోతే, నీ బలం కాస్త ఊడిపోతే, నీ ఆస్తిపాస్తులు కాస్త జారిపోతే నీ దగ్గరకు ఎవ్వరు రారు, బంధువులు రారు, స్నేహితులు రారు, నిన్ను ఆ ప్రేమించిన వారు ఎవరు కూడా పట్టించుకోరు, పలకరించరు, అసలు నిన్ను ప్రేమించనే ప్రేమించరు. This is a limited shadow. So ఇది తాత్కాలికమైన నీడ. సమాధానము ఉన్నట్టుగా ఉంటుంది కానీ త్వరలో ఆ సమాధానము వాడిపోతుంది. సంతోషము ఉన్నట్టు ఉంటుంది కానీ ఆ సంతోషము ఎగిరిపోతుంది. డబ్బు అంత బాగానే ఉంది, జీవితం బాగుంది అనుకునే లోపే అప్పుడే అవన్నీ వాడిపోతాయి, డబ్బు ఎగిరిపోతుంది, సమస్య సమస్యగా మారుతుంది. సహోదరి సహోదరుడా, అంతా బాగుంది అనుకున్నావు కానీ అంతలోనే వాడిపోయింది, అంతలోనే అది ఓడిపోయిన జీవితముగా మిగులుతుంది. So this is a not perfect shadow of living you. So నువ్వు సరిగ్గా జీవించడానికి ఇది కూడా ఆ లైఫ్ లాంగ్ ఉండే నీడ కానే కాదు, ఇది జస్ట్ తాత్కాలికమైన నీడ. ఈ నీడలో ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే ఎస్, దీని నుంచి కూడా నువ్వు బయటకు రావాల్సి ఉంది. ఎందుకంటే ఈ నీడలో తాత్కాలికమైనవే, తాత్కాలికమైన సంతోషము, తాత్కాలికమైన ఆనందమే తప్ప ఇది ఎస్ నిత్యము కానే కాదు. This is a not everlasting shadow of life. కాబట్టి ఇక్కడ నుంచి మనము ఎస్ ఉండడానికి వీలేదు. ఇక్కడ నుంచి మరో నీడలో మేము చూసినట్లయితే ఎస్ అది ఎలా ఉంటుంది? నంబర్ 3, సో బదరి వృక్షము నీడ. మనకు తెలుసు, మొదటి రాజులు 19 అధ్యాయము 4వ వచనంలో రోషముతో 850 మంది అబద్ధ ప్రవక్తలను గెలిచిన శక్తిమంతుడు ఏలియా. కానీ యెజబెలు యొక్క బెదిరింపులకు బదరి వృక్షము కింద పడిపోయాడు ఏలియా. సో ఆయన ఇప్పుడు ఏ చెట్టు నీడలో ఉన్నాడా అంటే బదరి వృక్షపు నీడ. సో ఈ నీడ ఏమి సూచిస్తుందా అంటే నిస్సహాయ స్థితిలో, సో నిరుత్సాహము చూపిస్తుంది, సో భయమును చూపిస్తుంది, అదే విధంగా పిరికితనమును చూపిస్తుంది. ఈ నీడ ఎస్ బహు బలహీన పరుస్తుంది. ఈ నీడలో ఉన్నంత వరకు నీకు సంతోషము ఉండదు, ఈ నీడలో ఉన్నంత వరకు నీకు ధైర్యము ఉండదు, ఎలాంటి బలము కానీ ఉండనే ఉండదు. ఈ నీడలో ఉంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎస్ ఎంతో కష్టపడుతున్నావు కానీ ఎందుకో నీ జీవితం నిరుత్సాహంగానే ఉంది. ఎంతో ప్రయాసపడుతున్నావు కానీ ఎందుకో లైఫ్ అనేది ఒక పిరికితనముగా ముందు కొనసాగుతుంది. అయ్యో ఏ చేసినా భయపడుతున్నావు, ఎక్కడికి వెళ్ళినా భయముతో ఉన్నావు. సో కుటుంబంలో భయం, బయటికి భయము, భయముతో పిరికితనంతో వణికిపోతున్నావు. ఎందుకో నిరుత్సాహము నిన్ను చుట్టుముట్టుంది. ఎందుకో నీకు నిస్పృహలో నువ్వు కలిగి ఎస్ పడి ఉన్నావు. సో అంత బలాఢ్యుడిగా ఉన్న నీవు, అంత బ్రహ్మాండంగా జ్ఞానంతో ఉన్న నీవు, బలంతో ఉన్నావు నీవు, ఎందుకో సడన్ గా ఈ నీడలో వచ్చేసరికి నీ జీవితం అంతా స్పైల్ అయిపోయినట్టుగా ఎస్ నిరుత్సాహంలో పడిపోయి ఉన్నావు.
నువ్వు కలిగిన జ్ఞానం, నువ్వు కలిగిన ఉద్యోగం, నువ్వు కలిగిన వ్యాపారం, నువ్వు కలిగి ఉన్న అద్భుతమైన ఆ టాలెంట్స్ ఏమయ్యాయో గానీ సడన్గా నిస్సహాయతలో పడిపోయి ఉన్నావు, సడన్గా నీ యొక్క నిస్పృహలో పడిపోయి ఉన్నావు, భయముతో ఉన్నావు, వణుకుతూ ఉన్నావు, భీతితో ఉన్నావు. అలాంటప్పుడు మనం ఈ యొక్క నీడలో ఉండడానికి ఏమాత్రం వీలు లేనే లేదు. సహోదరి సహోదరుడా, ఎస్, ఒకవేళ ఇలాంటి అంతకుముందు బాగానే ఉన్నావు కానీ ఎందుకో ఈ బదరి వృక్షపు యొక్క నీడలో ఉన్నప్పుడు, ఎస్, ఈ కొన్ని సమస్యల వల్ల, కొన్ని కష్టాల వల్ల, కొన్ని బెదిరింపుల వల్ల భయపడే వ్యక్తిగా నిరుత్సాహంలో, నిస్పృహలో ఉన్నావా? అయితే ఈ నీడ నీకు సూటబుల్ కాదు. The shadow is not suitable for you. You should have to go another shadow. So fourth one మేము చూద్దాము రండి. సో నాలుగవ ఆ నీడ జల్దరు వృక్షపు నీడ. పరమగీతాలు 2వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను. సో అడవి వృక్షములలో జల్దారు వృక్షం ఎట్లు ఉన్నదో పురుషులలో నా ప్రియుడు అట్లా ఉన్నాడు. ఆనందభరితనై నేను అతనిని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము. వావ్, ఎస్, ఈ నీడ దేన్ని సూచిస్తుందయ్యా అంటే యేసుక్రీస్తు యొక్క రెక్కల నీడ సూచిస్తుంది. ఈ నీడలో వచ్చే వారికి దేవుడు అద్భుతమైన ఆనందాన్ని కలగజేస్తాడు. పురుషులలో నా ప్రియుడు అట్లా ఉన్నాడు, ఆనందభరితమైన నేనతనిని ఆ నీడను కూర్చుంటేనే అతని ఫలము నా జిహ్వకు మధురము. సో నాలుక రుచికరమైనదిగా, మంచి ఫలములు ఇచ్చేవారిగా, సో చక్కని ఆ యొక్క యేసుక్రీస్తు నీడలో ఉన్నంత వరకు సో అద్భుతమైన ఆనందాన్ని, అద్భుతమైన ప్రయోజనాన్ని, ప్రతిఫలాన్ని, ప్రేమను పొందుకోవచ్చు. ఈ నీడలో మనము ఆనందాన్ని చూస్తాం, ఆశీర్వాదాన్ని చూస్తాం, ఆరోగ్యాన్ని చూస్తాం, సమృద్ధిని చూస్తాం. ఈ నీడలో మనము సమస్తము కూడా అది ఆ నిత్యముతో కూడినవిగా మనకు కనిపిస్తున్నాయి. పైన ఉన్న మూడు నీడలు ముళ్ళ పొద నీడ కావచ్చు, సొర చెట్టు నీడ కావచ్చు, బదరి వృక్షం నీడ కావచ్చు, అవి ఒక రోజు అయ్యా విడిచిపెడతాయి. అవి మా భయంకరమైన శోధనలు, కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు తీసుకొచ్చేవే. కానీ ఈ జల్దరు వృక్షపు నీడ అనగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నీడలో మనము సంతోషాన్ని, సమాధానాన్ని, సాక్ష్యాన్ని, శాశ్వతము మేము ఆ శాశ్వత జీవాన్ని పొందుకునే కృప ఎస్ యేసుక్రీస్తు యొక్క రెక్క నీడలో మేము చూస్తున్నాం. ఎస్, ఇంకా ఇంకా స్పష్టంగా మేము అర్థం కావాలి అంటే మనము ఆ 71వ కీర్తనలో మేము చూస్తున్నాం. ఎస్, మహోన్నతుని చాటున నివసించు వాడే సర్వశక్తి నీడను, ఎలాంటి నీడ అది? సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆయన మాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు, నేను యెహోవాను గురించి ఇట్లా అంటున్నాను. ఎస్, ఈ నీడలో ఉన్న మీకు వేటగాని ఉరిలో నుండి దేవుడు నిన్ను కాపాడుతాడు. ఎస్, నాశనకరమైన తెగులు రాకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. ఎప్పుడైతే ఈ నాలుగో నీడలో నువ్వు ఉన్నట్లయితే, ఈ నాలుగో నీడలో నువ్వు కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ నాలుగో నీడ వేటగాని ఉరిలో నుండి కాపాడుతుంది. ఏ నాశనకరమైన తెగులు రాకుండా కాపాడుతుంది. ఎస్, రాత్రి వేళ భయముకైనను, పగటి వేళ పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుండా ఉందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. Why? Because నీవు యేసు క్రీస్తు యొక్క రెక్కలో ఉన్నంత వరకు నీకు ఏ హాని జరగదు. దేవుడే నిన్ను కాపాడువాడు, కురుకడు, నిద్రపోడు. ఎస్, ఆయన నిన్ను రక్షిస్తాడు. ఎస్, నీతి సూర్యుడు నీ కొరకు ఉదయించబోతున్నాడు. ఆయన రెక్కల క్రింద నీకు ఆరోగ్యం ఉంది, ఆశీర్వాదం ఉంది. ఆయన రెక్కల క్రింద ఓ అద్భుతమైన అభిషేకము ఉంది, అందులో సందేహము లేదు. ఈ నాలుగో నీడలో నువ్వు ఉన్నంత వరకు ఎస్, నీకు ఎలాంటి టెన్షన్స్ కానీ ఎలాంటి సమస్య కానీ ఉండదు. ఒకవేళ ఉన్నా ఆ నీడలో నీకు విజయం ఉంది. ఆ నీడలో ఉన్నంత వరకు నీకు గొప్ప అద్భుతమైన విజయం ఉంది, అందులో సందేహము లేదు. అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తానంటున్నాడు. ఆ నీడలో ఉండి ఆయనను ప్రేమించినట్లయితే నిన్ను తప్పిస్తానంటున్నాడు. ఆయన నామాన్ని ఎరిగినట్లయితే ఖచ్చితంగా ఎస్, నేను అతను ఘనపరుస్తానని చెప్పేసి దేవుడు అంటున్నాడు. శ్రమలో నేను అతనికి తోడయ్యుండును, అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరచెదను. ఎస్, నా రక్షణ అతనికి చూపించెదను. ఆ నీడలో ఉన్నంత వరకు మహోన్నతుని చాటున నివసించువాడు ఆ సర్వశక్తి నీడలో నువ్వు ఉన్నట్లయితే, ప్రభువైన యేసుక్రీస్తు నీడలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. దేవుడు నువ్వు మొరపెట్టగా నీకు అద్భుతమైన ఉత్తరము దేవుడు ఇస్తాడు. అంతేకాదు శ్రమల్లో నీకు తోడై ఉంటాడు, నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. అంతేకాదు దీర్ఘ ఆయువు చేత నిన్ను తృప్తిపరుస్తాడు. ఎస్, ఆయన రక్షణ ఏమిటో, ఆయన రెక్కల క్రింద ఆ నీడ యొక్క శక్తి ఏమిటో, నీ ఆ గొప్ప బలము ఏమిటో, ఆ జీవము ఏమిటో దేవుడు నీకు చూపిస్తాడు, అందులో సందేహం లేదు. కాబట్టి ఈ మాటలో వినే ప్రియ సహోదరి సహోదరుడా, ఏ నీడ నిన్ను ప్రొటెక్ట్ చేసేదో తెలుసా? ఎస్, జల్దార వృక్షపు నీడ, అనగా ప్రభువైన యేసుక్రీస్తు నీడ నిన్ను నిత్యము రక్షణలోనికి, రక్షణ ఆనందంలోనికి, ఆ పరలోకంలోనికి నడిపిస్తుంది, నిలబెడుతుంది. ఎస్, అదే రీతిగా అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఏ నీడలో ఉన్నావు, ఏ నీడలో ఉంటే ఏమి కలుగుతుందో ఓ అద్భుతమైన సత్యాన్ని గ్రహించిన ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క తీర్మానం తీసుకొని నీ జీవితము ధన్యకరముగా నిత్య జీవానికి సంబంధించిందిగా నీవు కోరుకొని నువ్వు నడిచి నీ జీవితాన్ని మలుచుకొని దిద్దుకొని, ఒకవేళ జల్దర వృక్షం నీడలో ఉన్నట్లయితే నువ్వు ధన్యుడవో.
ఒకవేళ లేవా, సొర చెట్టు నీడలో ఉన్నావా? తాత్కాలికమైన లోకము, తాత్కాలికమైన ఫ్రెండ్స్, తాత్కాలికమైన బంధువులు, తాత్కాలికమైన ఆస్తిపాస్తులు ఒకవేళ ఉన్నట్లయితే అది ఒకరోజు నిన్ను విడిచిపెడుతున్నాయి. జాగ్రత్త. బదరి వృక్ష నీడలో ఉన్నట్లయితే అది నిరుత్సాహము కలిగిస్తుంది, అది భయమును, ఆ భీతిని, ఎస్, పిరికితనాన్ని కలగజేస్తుంది. సో అందులో కూడా ఉండడానికి వీలు. అది కూడా నీకు నిత్య జీవము, నిత్య సమాధానము, నిత్య ఆనందము ఇవ్వనే ఇవ్వదు. కాబట్టి ఈ మూడు నీడలను పక్కన పెట్టి ఈరోజు ఈ జల్దర వృక్షము నీడ అనగా ఈ లోకము కొరకు ప్రాణం పెట్టిన, ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన ఆ ప్రభువైన యేసుక్రీస్తు నీడలో, ఆ సర్వశక్తిమంతు నీడలో నువ్వు వచ్చినట్లయితే నీ జీవితము ధన్యమవుతుంది. నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఎస్, అనేక మంది దీవెనకరంగా దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అందులో ఏ సందేహము లేదు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, ఇదిగో ఈరోజు ఒక సూటిగా ఏ నీడలో ఉన్నావు అని క్వశ్చన్ మార్క్తో ప్రభా ఇదిగో మమ్మల్ని అడుగుచున్నావు. నాతో మాతో సూటిగా మాట్లాడిన దేవా మీకు వందనాలు. ఈ రోజు నుంచి అయినా ఈ మూడు నీడల నుంచి అయ్యా నీ నీడలో ఉండాలని ఆశిస్తున్నా, నీ నీడలో జీవించాలని, ప్రతిదిన కొంతకాలం నీడలో జీవించి అయ్యా నిత్యము నీతో పాటు ఉండాలని ఆశిస్తున్నా. ఈరోజు నాతో మాతో మాట్లాడి నన్ను మమ్మల్ని బలపరిచిన విధాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని చేతికి అప్పగిస్తూ పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Amen. God bless you.
ప్రభు పేరట అందరికీ షలోమ్. షలోమ్ అనగా మీకు సమాధానం కలుగును గాక. Brother G Anand Teja, Krupa Temple. మీ ప్రార్థన అవసరాలకు నా ఫోన్ నంబర్ 9490218938. తప్పక యూట్యూబ్ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుడి మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.